వేములవాడ అర్బన్ మండల గ్రామాల ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెంచర్ల రాజేందర్ రావును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య అన్నారు. శుక్రవారం వేములవాడ అర్బన్ మండలం గుర్రంవానిపల్లి, కొడుముంజ గ్రామాల్లో కార్యకర్తల సమావేశం నిర్వహించి వారు మాట్లాడారు. ముంపు గ్రామాల సమస్యలు కాంగ్రెస్ పార్టీ ద్వారానే పరిష్కారం అవుతాయన్నారు. ఈ సందర్భంగా కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. రానున్న ఎంపీ ఎన్నికల్లో ప్రతి కార్యకర్త ఓ సైనికుల్లా పనిచేయాలని సూచించారు. రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేసే ఆది శ్రీనివాస్ లాంటి గొప్ప వ్యక్తితో కలిసి పనిచేయటం, అలాంటి గొప్ప నాయకుడు మనకు దొరకటం అదృష్టమన్నారు. రానున్న రోజుల్లో ఆది శ్రీనివాస్ కు మంత్రి పదవి కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకునే దిశగా పనిచేసి మన సమస్యల గురించి డిమాండ్ చేద్దామని తెలిపారు. ముంపు గ్రామాల సమస్యలు కాంగ్రెస్ పార్టీతో సాధ్యమవుతాయని, ముంపు గ్రామాల సమస్యల గురించి మొదటిసారిగా ఆది శ్రీనివాస్ అసెంబ్లీలో చర్చించారని అన్నారు. మండలం నుంచి అత్యధిక మెజార్టీతో ఎంపీగా వెలిచాల రాజేందర్రావును గెలిపించుకోవాలని అన్నారు.
కాంగ్రెస్ సంబంధించిన అభిమానులు, కార్యకర్తలు, నాయకులు ప్రతి ఇంటిని టచ్ చేయాలి. ప్రతి ఇంటి లోపల బీజేపీ అవలంబించినటువంటి, టీఆర్ఎస్ అవలంబించినటువంటి విధానాలను ఎండగడుతూ కాంగ్రెస్ పార్టీ నాలుగు నెలల్లో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చెబుతూ ముంపు గ్రామాలకు సంబంధించి మరి ఐదు లక్షలు రావాలన్నా, ఉపాధి కలిగించాలన్నా, లేదు అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు పోవాలన్నా మరి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించే విధానంలో మనం ముందుండాలని చెప్పి, అలాగే వెలిచాల రాజేందర్ గారు కరీంనగర్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయబోతా ఉన్నారు. వారికి సంపూర్ణమైనటువంటి మద్దతు తెలుపుతూ, వారిది నాన్ లోకల్ అనేటువంటిది ప్రజలు తెలియదనే తెలియదు అనేటువంటి ప్రచారం టీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. వారిది కరీంనగర్ నియోజకవర్గం, చొప్పదండి నియోజకవర్గంలో గుండి గోపాలరావు పల్లె, వాళ్ళ తండ్రి గారు వెలిచాల జగపతిరావు గారు, వారు జగిత్యాల ఎమ్మెల్యేగా ఐదు సంవత్సరాలు, కరీంనగర్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా భారీ మెజార్టీతో మరి ఐదు సంవత్సరాలు, పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఐదు సంవత్సరాలు చేసినటువంటి ఘనత వారికి ఉన్నది. రాజకీయ కుటుంబం, ప్రజల పట్ల అభిమానం. అలాగే రాజేంద్రరావు రాజేంద్రరావు కూడా మరి కరీంనగర్ మార్కెట్ కమిటీ చైర్మన్గా, అలాగే సింగిల్ విండో చైర్మన్గా, అలాగే ప్రజారాజ్యం పార్టీ నుంచి అప్పుడు చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు అందులో చేరి మరి ఎంపీ అభ్యర్థిగా, కరీంనగర్ ఎంపీ అభ్యర్థిగా నిలబడితే ఒక లక్ష డెబ్బై వేల ఓట్లు సాధించుకున్నటువంటి వ్యక్తి. అంటే అతను చాలా ప్రజలకు సేవ చేయాలనేటువంటి దృక్పథంతో మరి అధిష్టానం నాయకత్వం, మరి జిల్లా రాష్ట్ర కేంద్ర నాయకత్వం ఆలోచించి వారికి సామాజిక కోణంలో మరి పదిహేడు నియోజకవర్గాలలో వెలమలకు ఒక సీట్ ఇవ్వాలనే ఉద్దేశంతో కరీంనగర్ సీట్ కేటాయించడం జరిగినది. కాబట్టి మన అందరం బీజేపీ ఒకే ఒక నినాదం ఎత్తుకొని అభివృద్ధిని మరిచి జిఎస్టీలు వేస్తూ రామ ఏది రామరాజ్యం అంటూ మరి రాముని భక్తులమంటూ చేస్తూ ఉన్నటువంటి ప్రచారం ఏదైతే ఉందో మనం అందరికీ ప్రజలకు, గ్రామ ప్రజలకు, మహిళలకు, ముఖ్యంగా యువతకు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే రాముడు అనేవారు అందరి అందరికీ మనము హిందువులమే, మనం దేవుళ్ళను ప్రేమించినాం. మనకు దుర్గమ్మ ఉన్నది, పెద్దమ్మ ఉన్నది, ఎల్లమ్మ ఉన్నది, వెంకటేశ్వర స్వామి ఉన్నది, రాముడు ఉన్నాడు. వారి పాలనలో మంచి పాలన అందించాలనేటువంటి భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఒకే రాజ్యాంగం వర్తిస్తుంది. ఎవరు తప్పు చేసినా వాళ్ళు హిందువులైనా, ముస్లింలైనా, క్రిస్టియన్స్ అయినా, ఇంకొకరైనా, ఎవరైనా మరి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారమే మెదులుకోవాల్సినటువంటి సమయంలో బీజేపీ వారు మతాల మధ్యన, కులాల మధ్యన చిచ్చు పెట్టి కేవలం ఒక మత ప్రాతిపాదికన ఓట్లు దండుకొని అభివృద్ధిని మరిచినటువంటి మోడీ ప్రభుత్వాన్ని మనం గద్దె దించాల్సినటువంటి అవసరం ఉన్నది. మొన్నటికి మొన్న రాష్ట్రంలో జరిగినటువంటి ఎలక్షన్లలో మరి ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని సైలెంట్ ఓటింగ్ అంటే కాంగ్రెస్కు ప్రజలకు అనుమానం ఉండే, కాంగ్రెస్ గెలుస్తుందా, గెలిచినాడు చూద్దామన్నటువంటి, కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్గా ఏర్పడి వారు చేసినటువంటి అరాచ్మెంట్స్, గడీల పాలనను అందించి మరి మేము బిచ్చమెత్తన మీరు తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ముంపు గ్రామాలకు ఇచ్చినటువంటి ఐదు లక్షల నాలుగు వేలు కావచ్చు, ఉపాధి కావచ్చు, మరి సమస్యలు పరిష్కరించలేనటువంటి ఈ ప్రభుత్వాన్ని గద్దెదించాలని కసిగా మన అర్బన్ మండల కాంగ్రెస్ అందరూ కష్టపడి ఓట్లేసి ఆదిశీనన్నను ఏ రకంగా అయితే గెలిపించుకున్నామో మనం ఇప్పుడు కూడా మన ముంపు గ్రామాలలో ఐదు లక్షలు రావాలి. మన మాట నెగ్గాలంటే, ఉపాధి మన అందరికీ దొరకాలంటే, సమస్యల పరిష్కారం కావాలంటే, సమస్యల పరిష్కారానికి ఇప్పటి వరకు మన పదమూడు గ్రామాలు సిరిసిల్లాలో ఆఫీస్ ఉండే, మొన్న మొన్ననే మరి వేములవాడకు మరి ఫైల్స్ అన్ని మార్చడం జరిగినది. ఆదిశీనన్న గారి ఆధ్వర్యంలో ఎలక్షన్ కాగానే ప్రతి సమస్యను పరిష్కారం చేస్తూ ఎవరికి ఏ రకంగా మేళ్లు చేకూరే విధంగా మరి వాళ్ళు ప్రణాళికలు మరి పెద్దలు గత మూడు నెలల నుంచి మరి కలెక్టర్ గారితో ప్రభుత్వంతో మాట్లాడి ప్రభుత్వ విప్పుగా వారు చేసినటువంటి సేవలను మనం అందరం గుర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది. ముఖ్యంగా మనం అందరం కనుక ఐక్యంగా ఉండి మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి చేయి గుర్తు ఓటేసినట్టుంటే రాబో కాలంలో ఆదిశీనన్న కూడా మంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంకా మెరుగ్గా మనం పనిచేసుకునేటువంటి అవసరం మనకు ఉంది. కాబట్టి దయచేసి ముంపు గ్రామాల ప్రజలు ఇప్పుడే ఏం కాలేదు, మన సమస్యలు పరిష్కారం కాలేదు, లేదంటే ఇచ్చినటువంటి హామీలు నెరవేరలేదని చెప్పి మామ, అల్లుడు, బిడ్డ మరి అలాగే బీజేపీ నాయకులు విమర్శిస్తూ ఉన్నారు. ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు మరి నెరవేర్చినటువంటి గణిత ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి మనం గడ్డపదంగా ప్రతి ఒక్కరికి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.